బ్రహ్మర్షి పితామహ పత్రి సార్ ఆశయ సాధనలో భాగంగా ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్. మరి శాకాహార జగత్తు అంతా కావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ నెల ఈ నెల పద్దెనిమిదో తేదీ ఆదివారం తిరుచానూరులో అద్భుతమైన మెగా శాకాహార ర్యాలీ ఉంది. కాబట్టి అందరూ కూడా ఆ మెగా శాకాహార ర్యాలీలో పాల్గొని దిగ్విజయంగా చేయాలని కోరుకుంటూ అందరికీ పిరమిడ్ మాస్టర్స్ తరపున ఇదే ఆత్మీయ ఆహ్వానం. చలో తిరుచానూరు,
చలో తిరుచానూరు, చలో తిరుచానూరు, చలో తిరుచానూరు.
చలో తిరుచానూరు, చలో తిరుచానూరు.
శాకాహార ర్యాలీని దిగ్విజయవంతంగా అందరికీ అందాలని కో మనసారా కోరుకుంటూ అందరూ హాజరవ్వాలని బ్రహ్మర్షి పత్రిజీకి, బ్రహ్మర్షి పత్రిజీకి, ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, శాకాహార జగత్కి. చలో తిరుచానూరు, చలో తిరుచానూరు, చలో తిరుచానూరు.